Hi hello నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ బ్లాగ్ వచ్చేసి లాస్ట్ ఫ్రైడే బ్లాగ్ అనమాట. మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. చెల్లి వరలక్ష్మి అమ్మవారి పూజ చేసుకుంటుందన్నమాట. సో ఇంకా నేను ఇంట్లో అన్ని వర్క్ చేసేసుకొని చెల్లి దగ్గరికి అయితే వెళ్ళిపోయాను.
శ్రావణ మాసం చాలా స్పెషల్ కదండి. అన్ని ఫెస్టివల్స్ వస్తూ ఉంటాయి. బోనాల పండుగ వస్తుంది, తర్వాత రాఖీ ఫెస్టివల్, నాగుల పంచమి, తర్వాత వరలక్ష్మి అమ్మవారి పూజ చేసుకుంటాము. అంటే బోనాలు కొంతమంది ఆషాఢంలో చేసుకుంటారు, కొంతమంది ఏమో శ్రావణంలో చేసుకుంటారు. మా సైడ్ అయితే మేము శ్రావణంలో చేసుకుంటామండి. ఇక్కడ చెల్లి కూడా పూజ స్టార్ట్ చేసింది. ఎంత బాగా అనిపించిందంటే పూజ అన్ని అలంకరణ పూజ స్టార్ట్ చేయగానే చాలా పాజిటివ్గా అనిపించింది. ఇంకా ఫస్ట్ అయితే దేవుడి దగ్గర దీపారాధన చేసి నెక్స్ట్ ఇక్కడ అమ్మవారి దగ్గర కూడా దీపారాధన చేస్తుందన్నమాట. చాలా బాగుంది. డెకరేషన్ కూడా సింపుల్గా చాలా బాగా చేశారు చెల్లి వాళ్ళు.
ఇక్కడ అమ్మవారి దగ్గర పెట్టిన చీర మేము షీ నీడ్స్లో తీసుకున్నామండి. నేను మా ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు పెట్టిన చీర కూడా షీ నీడ్స్లోనే తీసుకున్నాము. మేము రెగ్యులర్గా వెళ్తూ ఉంటాము షీ నీడ్స్కి. చాలా బాగుంటుందండి కలెక్షను. నార్మల్ శారీస్ కానీ లేకపోతే ఫ్యాన్సీలో కానీ పట్టు శారీస్ కానీ అన్నీ బాగుంటాయి. సో మేము ఎక్కువ షీ నీడ్స్కి వెళ్తూ ఉంటామన్నమాట. ఈ చీర కూడా మాకు చాలా బాగా నచ్చింది.
ఇంకా చెల్లి కూడా పూజ చేసుకోవాలని చెప్పేసి ఇల్లంతా క్లీన్ చేసుకుందండి. ఒక వన్ వీక్ టైం అయితే పట్టింది అన్నీ క్లీన్ చేయడము, తర్వాత విజిల్స్ అన్నీ క్లీన్ చేయడము. ఇంకా ఒకసారి వర్క్ అనేది స్టార్ట్ చేస్తే అది కంప్లీట్ అయిపోయేంత వరకు అయితే ఎండ్ అయితే ఉండదు కదా. రోజు కొంచెం రోజు కొంచెము అన్నీ క్లీన్ చేసేసింది చెల్లి కూడా. సో నేను కూడా సేమ్ అలాగనే పూజ చేయాలి అనుకున్న ముందే నేను కూడా ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ ఇంకా పూజ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా అందరూ వస్తూ ఉంటారు వన్ బై వన్. పసుబొట్టుకు పిలుస్తాం కదా, ఇంకా లాస్ట్ వారం కాబట్టి అందరూ మన ఇంటికి వస్తారు. ఇంకా కొంతమంది చేసుకోను చేసుకోలేని వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా లాస్ట్ ఫ్రైడే కంపల్సరీ చేసుకుంటారు కదా. ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత మేము ఇక్కడ అమ్మవారి దగ్గర ఓడిబియ్యం పోస్తున్నాము. మేలుమరువత్తూరు అమ్మవారు అనమాట, ఆదిపరాశక్తి. మేము ఎవ్రీ ఇయర్ మాల వేసుకొని వెళ్తూ ఉంటాము. బట్ ఈ కరోనా స్టార్ట్ అయినప్పటి నుంచి అయితే ఇంకా వెళ్ళడానికి వీలు కావడం లేదు. ఏదో ఒక రీజన్ వల్ల వెళ్ళడానికి వీలు కావడం లేదండి. మాలల టైం వరకు కంపల్సరీ వెళ్దాము అని అనుకుంటున్నాము. బట్ ఎవరికో హెల్త్ ప్రాబ్లమ్స్ అలా ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. సో అందుకోసం అని చెప్పి ఇంకా వెళ్ళడానికి వీలు కావడం లేదు. ఇంకా చెల్లి మొక్కుకుందట అమ్మవారికి ఒడిబియ్యం పోస్తానని చెప్పేసి. ఇక్కడ ఇంకా అమ్మవారి దగ్గర కూడా మేము
ఇంకా ఓడిబియ్యం అయితే పోస్తున్నాము. ఆ టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. మరువత్తూరులో ఉంటుంది ఆదిపరాశక్తి అమ్మవారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుందో, అమ్మవారిని చూస్తుంటే అలానే చూడాలి అనిపిస్తుంది. అంత బాగుంటుంది, చాలా బాగుంటుందండి. మేము చాలా ఇయర్స్ నుంచి వెళ్తున్నాము.
ఫస్ట్ వచ్చేసి రెడ్ శారీ కట్టుకోవాలి, తర్వాత గురుమాల తర్వాత ఎల్లో శారీ వస్తుందన్నమాట. సో చాలా బాగుంటుంది టెంపుల్. మేము ఈ టూ త్రీ ఇయర్స్ నుంచే అసలు మిస్ అయిపోతుంది వెళ్ళడము. అది చాలా బాధగా అనిపిస్తుంది. ఆ మాలల టైం వరకు ఏదో ఒక రీజన్ వల్ల వెళ్ళలేకపోతున్నామే అనేసి చాలా బాధ అనిపిస్తుంది. అంటే మేము ఒక్కరమే కాదండి, చాలామంది వెళ్తాము, ఆంటీ వాళ్ళు అందరు కలిసి వెళ్తామన్నమాట. అందరం కలిసి వెళ్తాం కాబట్టి చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉంటాము అందరము. సో ఇక్కడ ఇంకా చెల్లి పూజ కంప్లీట్ చేసి దేవుడి దగ్గర హారతి కూడా ఇస్తుంది. ఇంకా మేము హారతి ఇచ్చిన తర్వాత ఇంకా మంగళ హారతి కూడా పాడుతున్నాము. అందరూ వచ్చారండి. ఇంకా మా రిలేటివ్స్ కొంతమంది వచ్చేది ఉంది, వాళ్ళ అత్తమ్మ వాళ్ళు కూడా అందరూ వచ్చారు. బట్ మొత్తం అయితే వీడియో తీయలేదు, ఎందుకంటే టైం సరిపోలేదు. అందరూ వచ్చేసరికి ఇంకా కొంచెం బిజీ అయిపోతాం కదా, అందుకోసం అని చెప్పేసి అయితే ఇంకా కంప్లీట్ వీడియోని అయితే నేను షూట్ చేయలేదండి. ఫస్ట్ అయితే మాకు ఇంకా పసుపు బొట్టు ఇస్తుంది చెల్లి. చెల్లి ఇచ్చిన తర్వాత ఇంకా వచ్చిన వాళ్ళకు కూడా అందరికీ ఇస్తుందనమాట. నాకు వదినకి ఇద్దరికి ఇస్తుంది. చాలా చాలా మంచిగా అనిపించిందండి. ఇంట్లో పూజ చేయగానే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది కదా, నాకైతే చాలా ఇష్టము. అంటే నేను ఆ రోజు నేను కూడా ఫుడ్ ఏం తినలేదండి మార్నింగ్ నుండి. అంటే చెల్లి వాళ్ళ ఇంటికి పూజకు వెళ్ళాలని చెప్పేసి ఇంకా ఫాస్టింగ్తోనే ఉన్నాను. ఒడిబియ్యం అవన్నీ పోస్తాం కదా, పూజ ఉంటుంది ఇవన్నీ అనేసి నేను కూడా ఫాస్టింగ్తోనే ఉన్నాను, ఏం తినలేదు. ఇంకా చెల్లి వాళ్ళ ఇంటికి పూజకు వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు అన్నం తిన్నాను అనమాట. సో ఇంకా మంచిగా అనిపించిందండి. అందరూ వస్తారు, ఇల్లంతా సందడిగా ఉంటుంది కదా. మనకు ఫెస్టివల్స్, ఫంక్షన్స్ ఇలా ఉన్నప్పుడే కదా అందరం కలుస్తూ ఉంటాము. నాకు చాలా ఇష్టము. నార్మల్గా నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, అందరం కలిస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఫంక్షన్స్ కానీ ఫెస్టివల్స్ కానీ ఇలా అందరం ఒక దగ్గర సెలబ్రేట్ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇక్కడ ఇంకా చెల్లి కూడా మా మరదలు వాళ్ళకి కూడా అందరికీ పసుపు బొట్టిస్తుంది. ఇచ్చిన తర్వాత ఇంకా అందరికీ ప్రసాదాలు కూడా పెడుతున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. సో దానిపైన క్లిక్ చేస్తే మా వీడియో నోటిఫికేషన్స్ ఏవి మీరు మిస్ కాకుండా ఉంటారు. Thank you for watching. Take care. Bye.